సార్ మీరు పోలీసా? మీరు పోలీసా కాదా?
పోలీస్.
ఏం చేస్తారు ఇప్పుడు దీంట్లో? ఇప్పుడు తప్పు జరిగింది.
ఇప్పుడు ఈ చిన్న చిన్న విషయం
ఎస్ఐ గారికి మీరు చేస్తారా? నేను ఎస్పీ గారికి చేయమంటారా?
ఇటు ఏనండి.
రైట్, నేను చూసుకుంటానండి, నేను చేసుకుంటాను.
అరే బేటా,
ఒక్క నిమిషం, వెయిట్ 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 వెయిట్, ఒక్క నిమిషం.
నా మాట ఏంటో లేదా. ఇప్పుడు ఈ చిన్న చిన్న విషయం మనం పట్టుకుంటే మనం మంచిగా ఉంటుంది. వాళ్ళు కూడా మీడియా వాళ్ళే, వాళ్ళు కూడా మీడియా వాళ్ళే.
మాట్లాడండి,
మా హోటల్ పోయింది, మా చైర్స్ పోయినాయి,
వాళ్ళు కూడా. అరే బేటా,
నేను మాట్లాడిస్తా.
ఖరాబ్ అయినాయి, మేము కూర్చున్నాం సార్.
ఇటు ఏను నువ్వు కొంచెం జాగ్రత్త.
దానికి మీరు.
దానికి నేను మొత్తం రికార్డ్ కావాలా?
మీరు మీరు కాపాడుకోవాలా లేదా? కాదు బేటా, ఇప్పుడు మీరు కాపాడుకోవాలి కదా.
ఒక్క నిమిషం, వెయిట్ వెయిట్ వెయిట్.
అరే.
ఏమేం పడేసిండ్రు ఇంకా? ఏమేం గుంజిండ్రు? ఆడేమో పడిపోయింది మన ఒక జూట్ పాడ. ఏడి చూడండి ఒకసారి. అన్నా అన్నకి మన నిర్మల్ వచ్చినామే, నిర్మల్ బాసర్కి వచ్చినాం. టెంపుల్ మీరు అది మన ఇప్పుడు ఈ గ్రౌండ్ రిపోర్ట్ వేయడానికి వచ్చినాం అన్న. వస్తే ఇక్కడ ఈ మన ఇక్కడ గ్రౌండ్లో ఇక్కడ మనము సరస్వతి మాత టెంపుల్కి పోకన్నా ముందే మనము ఇక్కడ స్నానం చేసి వెళ్తాం కదా. చేసే దగ్గర ఇక్కడ వీళ్ళకి ఆల్రెడీ మనం చెప్పినాం, మేము ఆల్రెడీ చెప్పినాం అన్న.